శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. మనం Sripada Srivallabha లీలామృతం నిత్య పారాయణ గ్రంథం చదువుకుంటున్నాం కదా. ఇరవై ఐదు అధ్యాయాలు పూర్తయ్యాయి. ఇవాళ ఇరవై ఆరవ అధ్యాయం చదువుకుందాం. Sripada Srivallabha లీలామృతం గ్రంథం కావాలనుకునేవారు ఈ ఫోన్ నంబర్లకు ఫోన్ చేసి మాట్లాడండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే ఇరవై ఆరవ అధ్యాయం. మేము ఉదయాన్నే శ్రీపాద శ్రీవల్లభుల దర్శనం కోసం కురువపురం చేరుకున్నాం. శ్రీపాదుల వారు చాలా ప్రసన్నంగా కనిపించారు. మాకు వారి పాదాలు తాకి నమస్కారం చేసుకునేందుకు అనుమతి ఇచ్చారు. ధర్మగుప్తుల వారు శ్రీపాదుల వారిని ఈ కలియుగం ఎలా పుట్టింది అనే విషయం తెలుపమని అడిగారు. శ్రీపాదులు ఇలా చెప్పటం ప్రారంభించారు. వేదవ్యాస మహర్షి భవిష్య పురాణంలో కలియుగం ఎలా ప్రారంభమవుతుంది అనేది కలి పురుషుని గురించి ముందే వ్రాశారు. ద్వాపర యుగం పూర్తి అయ్యి కలియుగం ప్రారంభమయ్యే సమయంలో ఎక్కడ చూసినా వేద మంత్రాలు, యజ్ఞాలు, తపస్సులు, పూజలు జరుగుతూ ఉండటం వలన కలిపురుషుడు చాలా దుఃఖపడ్డాడు. ఆయన వెంటనే బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి తన బాధను చెప్పుకున్నాడు. ప్రభు, ఎక్కడ చూసినా యజ్ఞాలు, యాగాలు, జపాలు, తపాలు, పూజలు, పునస్కారాలు, వేద మంత్రాలు. అటువంటి వాతావరణంలో నేను ఉండలేను కదా. ఎక్కడ చూసినా ధర్మం అగ్నిహోత్రంలా వెలిగిపోతోంది. మరి నేను కలి ప్రభావాన్ని లోకంలో ఎలా విస్తరింపచేయగలను? నా యుగధర్మాన్ని నేను వ్యాప్తి చెయ్యాలి కదా. నాకది అసాధ్యంగా అనిపిస్తోంది. మీకు ఇచ్చిన మాటను నేను ఎలా నెరవేర్చాలో నాకు అర్థం కావటం లేదు అని వాపోయాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కలిపురుషుడికి పశ్చిమ సముద్రంలో అంటే అరేబియా సముద్రంలో ఒక ద్వీపాన్ని అంటే దీవిని చూపించాడు. అక్కడ ఆదముడు అనే పురుషుడు, హవ్యవతి అనే స్త్రీ కనిపించారు. వారిద్దరూ తోబుట్టువులు అంటే అన్నా చెల్లెళ్ళు. భగవంతుడు వారిద్దరూ విహరించటానికి ఒక చక్కని తోటను సృష్టించాడు.
కలిపురుషుడు సర్పరూపంలో ఆ తోటలోకి ప్రవేశించి వారిద్దరి మధ్య అక్రమమైన కామవాంఛలు కలిగేలా చేశాడు. వారిని అక్రమమైన అధర్మమైన పిల్లలను కనేలాగా ప్రోత్సహించాడు. వారు ఆ విధంగా పతితులు కావటంతో వారిలో ఉన్న దివ్యశక్తులు పోయాయి. ఆ జంట వలన కలిధర్మానికి మూలమైన మ్లేచ్ఛ జాతి పుట్టింది. అలా ఆదముడు హవ్యవతి మ్లేచ్ఛ జాతికి మూల పురుషులు అయ్యారు. ద్వాపర యుగం చివరి భాగంలో మ్లేచ్ఛ దేశంలో వారి సంతతి అభివృద్ధి చెందుతుందని భవిష్య పురాణంలో వ్రాయబడి ఉంది. నీలాచలం దగ్గర ఆదముడు హవ్యవతి పాప ఫలాన్ని అనుభవించి ఆర్యధర్మాన్ని దూషించేవారుగాను, అనాచారవంతులుగాను, నానావిధ భక్షకులుగాను అంటే గోమాంసం మొదలైన వాటిని తినేవారుగాను తయారయ్యారు. వారి సంతానమైన మ్లేచ్ఛ జాతి అంటే ముస్లిములు లేక ముసల్మానులు అని పిలువబడుతూ అధర్మవర్తనులుగా తయారయ్యారు. నేను కల్కి అవతారంలో వచ్చి కోటాను కోట్ల అధర్మవర్తనులను నాశనం చేసి తిరిగి సత్యయుగాన్ని స్థాపిస్తాను. ఇది భవిష్యత్తులోని నా కార్యక్రమం. కలియుగం అంతమయ్యే ముందు అనేక లక్షణాలు కనబడతాయి. నదులు సముద్రాలు పొంగి అపార నష్టం కలుగుతుంది. భూకంపాలు ఎక్కువై ప్రజలు భయంతో వణికిపోతారు. సూర్యచంద్రులు గతి తప్పుతారు. పట్టపగలే కారు చీకట్లు కమ్ముతాయి. సూర్యుడు కనపడకుండా పోతాడు. ఆకాశంలో భయంకరమైన తోకచుక్కలు కనిపిస్తాయి. అంతు తెలియని వ్యాధులతో చాలామంది ప్రజలు చనిపోతారు. మొదలైనవన్నీ కలియుగం అంతమయ్యే ముందు కనిపించే లక్షణాలు అని శ్రీపాదుల వారు చెప్పారు. అప్పుడు ధర్మగుప్తులు, స్వామి, నాకు ఎప్పటి నుండో శ్రీ వాసవి పరమేశ్వరి అవతార విశేషాలు మీ వలన తెలుసుకోవాలని కోరిక ఉంది, దయచేసి చెబుతారా అని అడిగాడు. దానికి శ్రీచరణులు మహాప్రసన్నంగా ఉన్న వారి ముఖంలో చిరునవ్వులు చిందిస్తూ చెప్పటం ప్రారంభించారు. స్కాంద పురాణంలోని సనత్కుమార సంహితలో శ్రీమత్ కన్యకా పురాణం ఉంది. బృహత్శిలా నగరాన్ని జ్యేష్ఠశైలం అని కూడా అంటారు. బృహత్శిలా నగరాన్నే ఇప్పుడు పెనుగొండ అని పిలుస్తున్నాం. బృహత్శిలా నగరము, నిరవధ్యపురము, వీరనారాయణము, విశాలపురము, అసంటము, నరసపురము, ధనదపురము, ధర్మపురము, జగన్నాథము, కళింగపురము, మాంచాలపురము, పాలకొలను, త్రిగుణపురము, భీమవరము, ఘంటసాలము, పీఠికాపురము అనే పద్దెనిమిది పట్టణాలు ఉన్నాయి. ఈ పద్దెనిమిది పట్టణాలలోనూ ఏడు వందల పద్నాలుగు గోత్రాల వారు వైశ్యులు ఉన్నారు. వారిలో నూట రెండు గోత్రాల వారు బృహత్శిలా నగరంలో నివసించేవారు. వారు ఆర్యావర్తం నుండి వలస వచ్చిన వారు అవటం వలన, ఆర్యా మహాదేవిని అంటే పరమేశ్వరిని ఆరాధించేవారు అవటం వలన బృహత్శిలానగరంలో ఉన్న వైశ్యులను గౌరవంగా ఆర్యవైశ్యులు అని పిలిచేవారు. వాళ్ళు కూడా కఠినమైన నియమనిష్టలు పాటించేవారు. వాళ్ళని అందరూ గౌరవంగా చూసేవారు. మిగిలిన వాళ్ళు కూడా మమ్మల్ని కూడా ఆర్యవైశ్యులుగానే పరిగణించాలి అని కోరారు. అప్పుడు ఈ పద్దెనిమిది పట్టణాలను శ్రీ కుసుమశ్రేష్ఠి అనే రాజు పరిపాలిస్తూ ఉండేవారు. ఆయనకు భాస్కరాచార్యులు అనే గురువుగారు ఉండేవారు. మా తాతగారు శ్రీ బాపన్నావధానులు గారు పూర్వజన్మలో సాక్షాత్తు భాస్కరాచార్యుల వారే. తక్కిన గోత్రాల వారి విన్నపం విన్న భాస్కరాచార్యుల వారు, నాయనలారా, యోగ్యతను బట్టి విలువను నిర్ణయించాలి. అందరి యోగ్యతలు నిర్ణయించి తగిన నిర్ణయాలు తీసుకునేందుకు ముందు ముందు ఒక మంచి అగ్ని పరీక్ష ఉంది. ఆ అగ్ని పరీక్షలో నెగ్గిన వారికి ఆర్యవైశ్యులనే బిరుదు ఇస్తాము, నెగ్గని వారికి లేదు. అది మీకు అందరికీ సమ్మతమేనా అని అడిగారు. అందరూ సరేనని ఒప్పుకున్నారు. కుసుమశ్రేష్ఠి దంపతులకు సంతానం లేకపోవటం వలన భాస్కరాచార్యుల ఆధ్వర్యంలో పుత్రకామేష్టి యాగం చేశారు. ఆర్యా మహాదేవి ఆ యజ్ఞగుండంలో ప్రత్యక్షమయ్యింది. ఆ దంపతులకు రెండు పళ్లను ప్రసాదంగా ఇచ్చింది. వారికి కవల పిల్లలు పుట్టారు. వారికి వాసవి కన్యక అని, విరూపాక్షుడు అని పేర్లు పెట్టారు. వాసవి కన్యక సాక్షాత్తు నాకు సహోదరి. ఆమెకు కవల సోదరునిగా పుట్టిన విరూపాక్షుడు నందీశ్వరుని అంశతో జన్మించాడు. పూర్వం ఒకప్పుడు శిలాదుడనే ఒక ముని రాళ్లను మాత్రమే ఆహారంగా తీసుకునేవాడు. ఆయన ఒకసారి పరమేశ్వరుని కోసం తపస్సు చేస్తున్న పార్వతీదేవిని కలుసుకున్నాడు. అమ్మా, నువ్వు శైలపుత్రివి, నేను రాళ్లనే ఆహారంగా తీసుకుంటున్నాను కనుక నేను శైలపుత్రుడను. శైలం అంటే కొండ. ఈ విధంగా నేను నీకు సోదరుడను అని చెప్పారు. దానికి ఆ తల్లి ఇలా అంది, మహర్షి, ఈ జన్మలో నేను పరమేశ్వరుని వివాహం చేసుకోబోతున్నాను. నందీశ్వరుడనే పేరుతో నువ్వు మాకు వాహనంగా మాతోటే ఉండు. కలియుగంలో నేను వాసవి కన్యకా పరమేశ్వరుగా జన్మించినప్పుడు నువ్వు సాక్షాత్తు నాకు కవల సోదరుడుగా జన్మిస్తావు. కుసుమ శ్రేష్ఠి అనే వైశ్యుడికి మనం కవల పిల్లలుగా పుడతాం. తరువాత నేను నూట రెండు గోత్రాల వారితో పాటు అగ్నిగుండంలో ప్రవేశించి తిరిగి కైలాసాన్ని చేరుకుంటాను. నా సోదరుడైన శ్రీపాద శ్రీవల్లభుడు వెంకటేశ్వర స్వామి ఒక్కరే. కలియుగం అంతమయ్యే సమయానికి నా సోదరుడైన వెంకటేశ్వర స్వామి కల్కి రూపంలో హిమాలయాలలోని శంబల గ్రామంలో జన్మిస్తారు. పద్మావతీదేవి సింహళ దేశంలో జన్మిస్తుంది. శ్రీ కల్కి ప్రభువుకు పద్మావతికి వివాహం జరిగిన తరువాత వారిద్దరూ బృహత్శిలా నగరానికి వస్తారు.
వాసవి కన్యకా పరమేశ్వరి రూపంలో నేను, శ్రీ నగరేశ్వర స్వామి రూపంలో నా ప్రభువు, కల్కి రూపంలో ఉన్న శ్రీపాద శ్రీవల్లభుని పీఠికాపురానికి తీసుకుని వస్తాం. అక్కడ కల్కి ప్రభువు తన పూర్వ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుల రూపంలో వేలాది జనుల సమక్షంలో దర్శనమిస్తారు. మా వివాహం జరిగే సమయంలో నా సోదరుడితో పాటు నువ్వు కూడా మా వివాహ వేడుకలలో పాల్గొని ధన్యుడవగలవు అని చెప్పింది. ఆ విధంగా అమ్మవారిచ్చిన వరం వలన నందీశ్వరుడే వాసవికి కవల సోదరుడైన విరూపాక్షుడిగా పుట్టాడు. కుసుమశ్రేష్ఠి ఇంటిలోనూ భాస్కరాచార్యుల ఇంటిలోనూ ఉన్న హారతి పళ్ళెము గంటలు శ్రీపీఠికాపురంలోని మహాసంస్థానంలో నా మూర్తుల సమీపంలో ఉన్న మేడి చెట్టు కింద ఏడు నిలువుల లోతులోకి వచ్చి చేరతాయి. అవి వచ్చి అక్కడ చేరిన తరువాత నా చరిత్ర వెలుగులోకి వస్తుంది. నాయనలారా, ఇప్పుడు మీరు కృష్ణానది దాటి అవతలి ఒడ్డుకు వెళ్ళండి. పంచదేవ పహాడ్ అనే ప్రాంతంలో రెల్లుగడ్డితో చిన్న ఇంటిని నిర్మించండి. రేపు నేను అక్కడ దర్బారు చేస్తాను. రేపు నా దర్బారులో స్త్రీలకు పసుపు కొమ్ములు పంచిపెడతాను. ఆ పసుపు కొమ్ములు పూజామందిరంలో ఉంచి పూజించిన వారికి మాంగళ్య భాగ్యం కలుగుతుంది. రేపు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జన్మదినం. అందువలన రేపు మీకు వాసవి కన్యక కథను చెబుతాను. నేను ఇక నుండి ప్రతి శుక్రవారం పంచదేవ పహాడ్లో కానీ కూరుంగడ్డలో కానీ దర్బారు చేస్తాను. ప్రతి గురువారం ధర్మబోధ చేస్తాను. భవిష్యత్తులో చాలా మార్పులు కలుగబోతున్నాయి. రాబోయే శతాబ్దాలలో భారతదేశం ముస్లింలకు, తెల్లజాతి వారికి అధీనం కాబోతోంది. వారి నుండి కేవలం ఆధ్యాత్మిక శక్తి వలన మాత్రమే ఈ కర్మభూమికి, వేదభూమికి స్వాతంత్ర్యం సిద్ధిస్తుంది అని చెప్పారు శ్రీపాదులు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఇరవై ఆరవ అధ్యాయం పూర్తి అయింది. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.